శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి ఆలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రములోని కృష్ణా జిల్లా కలిదిండి మండలంలోని గ్రామంలో దర్శనీయ దేవాలయాలు. వరసిద్ధి వినాయక స్వామివారి ఆలయం భక్తుల కోరికలను నెరవేర్చే దేవాలయం. వరసిద్ధి వినాయక స్వామి భూమి పూజ మరియు విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరిగిన విధానం. భూమి పూజ అనేది భూమి నుండి ప్రతికూల శక్తులను తొలగించి శుభతను కలిగించేందుకు నిర్వహించే పవిత్ర క్రతువు. ఇది భవన నిర్మాణం వంటి కీలక కార్యక్రమాలను ప్రారంభించేటప్పుడు నిర్వహించబడుతుంది. స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విజయనాను సంవత్సర మాఘ శుద్ధ తదియ ఆదివారం అనగా తేదీ ఫిబ్రవరి రెండు రెండు వేల పద్నాలుగు ఉదయం ఎనిమిది గంటల నలభై రెండు నిమిషాలకు గుడిపాటి శోభనాద్రిరావు మరియు శ్రీమతి విజయలక్ష్మి దంపతులచే వరసిద్ధి వినాయక స్వామి దేవాలయం శంకుస్థాపన చేసినారు. విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ అనేది విగ్రహంలో దైవశక్తిని ఆహ్వానించి దానిని జీవంతంగా భావించే శాస్త్రోక్త క్రతువు. శ్రీ స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విజయనామ సంవత్సర మార్గశిర మాస బహుళ ఏకాదశి అనగా తేదీ డిసెంబర్ పద్దెనిమిది రెండు వేల పద్నాలుగు గురువారం ఉదయం తొమ్మిది గంటల పదహారు నిమిషాలకు స్వాతి నక్షత్రయుక్త మకరలగ్నమునందు శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవము ప్రధాన హోమాలు,
ॐ गं गणपतये नमः। ॐ गं गणपतये नमः। ॐ गं गणपतये नमः। ॐ गं गणपतये नमः।
పూర్ణాహుతి, ముహూర్తావ్యాహన గోదర్శనము, మహదాశీర్వచనం, పండిత సత్కారం, నీరాజన మంత్రపుష్పాలు, అనంతరం తీర్థప్రసాద వినియోగం జరిగినది.
ॐ गं गणपतये नमः।
కృష్ణాజిల్లా కలిదిండి గ్రామంలో గుడిపాటి చారిటబుల్ ట్రస్ట్ వారిచే నూతనముగా నిర్మించిన శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి ఆలయము నందు శ్రీ గుడిపాటి శోభనాద్రిరావు, శ్రీమతి విజయలక్ష్మి దంపతులు మరియు వీరి కుటుంబ సభ్యులచే విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవము పశ్చిమగోదావరి జిల్లా పెనుగొండ వాస్తవ్యులు శ్రీమాన్ వైఖానస ఆగమ మహదాచార్య ఖండవిల్లి సూర్యనారాయణాచార్యులు గారి ఆధ్వర్యములో జరిగినది.
గం గణపతయే నమః. ॐ గం గణపతయే నమః.
ॐ गं गणपतये नमः। ॐ गं गणपतये नमः।
విగ్రహాన్ని పూజార్హంగా మార్చే ముఖ్యమైన దశ. ఈ వరసిద్ధి వినాయక స్వామి దేవాలయము నిర్మాణంలో పూర్తిగా భుజస్కంధాల మీద వేసుకుని నిర్వహించిన వారు గుడిపాటి వాసుదేవరావు గారు మరియు ధర్మపత్ని శ్రీమతి పద్మావతి గారు.
ॐ గం గణపతయే నమః.
Gudipati charitable trust chairman Gudipati Sobhanadri Rao ధర్మపత్ని శ్రీమతి విజయలక్ష్మి గారు వీరి కుటుంబ సభ్యులు చే ఇచ్చట స్వామివారి నిత్య దీపారాధన నైవేద్యములు నిరంతరముగా కొనసాగుతున్నవి. భక్తులు దర్శించుటకు మరియు కావలసిన పూజలను జరుపుకొనుటకు ఎటువంటి చెల్లింపులు అవసరం లేకుండా ఏర్పాటు చేసినారు.
ॐ గం గణపతయే నమః. ॐ గం గణపతయే నమః.
శ్రీ పార్వతీ సమేత పాతాళ భోగేశ్వరస్వామివారి ఆలయం కలిదిండికి తూర్పు ఆగ్నేయంలో వేంచేసియున్ని ఆలయంలో ప్రతి సంవత్సరం మహాశివరాత్రి ఉత్సవాలు కన్నుల పండువగా నిర్వహించెదరు. ఈ సందర్భంగా ముందురోజు రాత్రికి స్వామి, అమ్మవారల కళ్యాణం వైభవంగా నిర్వహించెదరు. Gudipati charitable trust chairman Shri Gudipati Sobhanadri Rao, వీరి ధర్మపత్ని విజయలక్ష్మి దంపతులచే పంతొమ్మిది వందల డెబ్బై ఏడో సంవత్సరము నుండి పాతాళ భోగేశ్వర స్వామి ఉత్సవాల సందర్భంగా యాత్రికులకు వచ్చు భక్తులకు వర్ణభేదము లేకుండా అన్నదానం సత్రంలో భక్తులందరికీ అన్నదానం చేస్తూ ఉన్నారు. గుడిపాటి చారిటబుల్ ట్రస్టు వీరి కుటుంబ సభ్యులు అందరూ కలిసి పాల్గొని కార్యక్రమం జయప్రదంగా జరుపుతున్నారు. శుద్ధి, భక్తి, నియమాలతో ఈ యాత్ర చేయడం మంచి ఫలితాలను ఇస్తుందని నమ్మకం.
Thanks for watching. Please like, share, and subscribe.